అసలు కంపెనీ పరుపు లోపల ఏముంటుంది మెటీరియల్, అదే పరుపు మనం తయారు చేసుకుంటే ఎలా ఉండిద్ది అని మీకు వివరంగా చెప్తానండి. ఇది ఒక ప్రముఖ కంపెనీ పరుపు అండి. ఇది వచ్చేసరికి చూడండి, ఇది పియు ఫోమ్. వాళ్ళు ఏం చేశారు, అటు ఇటు క్లాత్ వేసేసి మధ్యలో పియు ఫోమ్ పెట్టేశారు. ఇప్పుడు ఈ పరుపు ఇది మ్యాక్సిమం ఉంటే 28 డెన్సిటీ ఉండిద్ది. 6-6 సైజు 30,000, ఓన్లీ పియు ఫోమ్, ఏం లేదు. అదే పియు ఫోమ్ 6-6 మనం తయారు చేసుకుంటే 12,000కి వచ్చేస్తుంది. మళ్ళీ మన అన్ని యాక్సెసరీస్ వచ్చేస్తున్నాయి అనమాట. సేమ్ అదే కంపెనీ బ్లాక్ అనమాట. ఇంకొకటి చూపిస్తా చూడండి మీకు కంపెనీ పరుపుల్లో. ఇదో కంపెనీ పరుపు, ఇది కూడా టాప్ 10లో ఒక కంపెనీ అనమాట. రీబాండెడ్. దీనిపైన చూడండి మెమరీ ఫోమ్ రీబాండెడ్ అని చెప్పారు వీళ్ళు. మనం 4 అంగుళాలు ఇస్తున్నాం, ఇది 3 అంగుళాలే ఉంది. ఇదిగోండి పియు ఫోమ్ హాఫ్ ఇంచ్ చేశారు. మెమరీ ఫోమ్ 1 ఇంచ్ అని చెప్తున్నారు, కానీ ఇది హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ లాగా ఎలా కవర్ చేశారు చూడండి. ఇదిగోండి ఇట్లా ఇలా ఇచ్చేసరికి మెమరీ ఫోమ్ కాస్ట్లీ కదండి, చూడటానికి 1 ఇంచ్ లాగా ఉండిద్ది, కానీ ఇలా గ్యాపుల వల్ల హాఫ్ ఇంచ్ అనమాట. ఈ హాఫ్ ఇంచ్ ఇది కంపెనీ పరుపు 50,000 పైనే. ఇదే ఇప్పుడు రీబాండెడ్ 4 ఇంచెస్, మనం మెమరీ ఫోమ్ 2 ఇంచెస్, ఇవన్నీ తీసేసి 2 ఇంచెస్ మెమరీ అంటే దాదాపు 6, ఇది ఒక 1 ఇంచ్ 7 ఇంచెస్ పరుపు మనం తయారు చేసుకుంటే మనకి 6-6 పరుపు వచ్చేసరికి 15, 12, 27,000కి వచ్చేస్తుంది. మళ్ళీ ఆ యాక్సి సిరీస్ మొత్తం 6 రకాలు వస్తున్నాయి. ఇంకో కంపెనీ పరుపు కాయర్ పరుపు అని చెప్పారు. కాయర్ పరుపు అని అడిగితే ఇదిగోండి రీబాండెడ్. కాయర్ పరుపు అయినంత మాత్రాన ఓన్లీ కాయరే ఉండదండి. ఓన్లీ కాయర్ చూసారా, అక్కడ ఒక ఇంచు, అక్కడ ఒక ఇంచు, అక్కడ ఒక మొత్తం కలిపి కాయరు 1 ఇంచు కూడా లేదు. ఇది కూడా అంతే అండి. కంపెనీ పరుపు 30,000 35,000 ఉంది. అదే మనం రీబాండెడ్ మనం తయారు చేసుకుంటే 12,000, సూపర్ సాఫ్ట్ పైన వేసుకుంటే 18,000కి వచ్చేసింది. రీబాండెడ్ లాటెక్స్ ఇలా వేసుకుంటాం వల్ల చూడండి 6 ఇంచెస్, 6 ఇంచెస్ మీకు 30,000కి వచ్చేస్తుంది. కంపెనీ పరుపుల్లో ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు 4 రకాలు చూపించాలండి. అన్ని కంపెనీ పరుపుల్లో ఇవన్నీ మంచి నేను అనేది. అలా కాకుండా ఇయే కంపెనీలే తక్కువ క్వాలిటీలో చేస్తున్నాయి. 6-6 పరుపు 6,000 నుంచి దాదాపుగా 15,000 వరకు తక్కువ క్వాలిటీలో చేస్తున్నాయి. అదే ఇంకా లోకల్ ఇళ్ల దగ్గర తయారు చేసే కంపెనీలు అయితే 6-6 పరుపు 3,000కే ఇస్తున్నాయి. అవన్నీ ఎలా చేస్తున్నారా అనేది మీకు క్లారిటీ ఇస్తా చూడండి. మీకు 6-6 పరుపు 15,000 లోపు ఏ కంపెనీ పరుపు అయినా ఇచ్చారు అంటే దీని లోపల ఈపీ షీట్ అంటారండి దీన్ని. ప్రతి కంపెనీ వాళ్ళు కూడా ఇది లారీ తెప్పిస్తే లాటెక్స్ 10 షీట్లు వాడతారు, రీబాండెడ్ ఒక 20 షీట్లు వాడతారు, పిఈ ఫోమ్ ఒక 30 షీట్లు తెప్పిస్తారు, లారీ వీటికి అవన్నీ వాడతారు, కాయలు ఒక 10 షీట్లు తెప్పిస్తారు. అంటే అర్థం చేసుకోండి ఇది ఎంత వాడకం ఎక్కువైపోయిందో. దీనివల్ల ఏంటంటే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ ఈపీ షీట్ కొంతమంది ఎల్డీ ఫోమ్ అని, హెచ్డి ఫోమ్ అని, సపోర్ట్ ఫోమ్ అని రకరకాల పేర్లు అండి. వీటిలో ఏదో ఒక మెటీరియల్ కలిపి రకరకాల పేర్లతోటి చేసేసారు. ఇవి కూడా మనకి కరెక్ట్ కాదనమాట. మీ కంపెనీ పరుపు 6 అంగుళాల పరుపు 15,000 20,000 చెప్పారు. దాంట్లో ఇది 4 అంగుళాలు ఇదే ఉంటుంది ఈపీ షీట్. ఆ 2 అంగుళాలు కాయరు లేకపోతే రీబాండెడ్ ఏదో ఒకటి పెడుతున్నారు నామకావాస్తు. అందుకని కంపెనీ పరుపులు జోలికి వెళ్ళొద్దండి. సీల్డ్ వేసి ఉన్న కంపెనీ పరుపులు ఏది కొనొద్దండి ఇక్కడి నుంచి. ఇక్కడ ఉన్న సత్యం అది.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.